హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
నవంబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగే విశాఖ బాలోత్సవాన్ని జయప్రదం చేయండి అంటూ పోస్టర్ లాంచ్ చేశారు. అలానే మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
వరకు సెయింట్ యాంథనీ ప్రైమరీ స్కూల్లో జరగబోతోంది. ఇది పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకి ప్రారంభ సభ అనేటువంటిది ఉంటుంది. ఈ ప్రారంభ సభ సభకి ముఖ్య అతిథిగా మన జిల్లా విద్యాశాఖ అధికారి డి ప్రేమ్ కుమార్ గారు హాజరవడానికి ఆయన సమ్మతి తెలియజేశారు. ఎంతో ఆనందించదగిన విషయం. వీరితో పాటు ఈ ప్రారంభ సభలో ఇంకా బేతవోలు రామబ్రహ్మం గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, తెలుగు భాషా కోవిదులు శ్రీ ఎంఈఎస్ శర్మ గారు, ఆయన ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ తలుగు పూర్వ ఎమ్మెల్సీ అయిన వీరే కాక ఇంకా ఫాదర్ రత్నం కుమార్ గారు ముఖ్య వ్యక్తి అయిన సెయింట్ యాంథనీ స్కూలు హెడ్ అయిన ఆయన ఆ ప్రెమిసెస్ని ఇవ్వడానికి కూడా ఆయనే ముందుకు వచ్చారు. లాస్ట్ టైం లాగే వారు ఒకరు ప్రారంభంలో పాల్గొంటారు. అలాగే పీకే జోస్ గారు కన్సర్న్ ట్రస్ట్ తాలూకు చైర్మన్, వీరు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఇంకా చాలామంది ఈ ప్రారంభ సభ కూడా హాజరవుతారు. దీంతో ఏంటంటే ముఖ్యంగా మేము విశాఖపట్నం విశాఖ జిల్లా బాలోత్సవం అనేటువంటిది నిర్వహించడం ఇది రెండోసారి. ఇది గతంసారి ఆరు వేల మంది పైగా పిల్లలు తొంభై ఐదు స్కూల్ నుండి ఎనభై నాలుగు ఈవెంట్లో వాళ్ళు పాల్గొన్నారు. అందరికీ కూడా మెమెంటోలు అలాగేనేమో సర్టిఫికేట్లు అవి కూడా ఇచ్చాము. అలాగే అందరికీ కూడా భోజనాలు, లంచ్ లేకపోతే బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా మేము అరేంజ్ చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి దాతల యొక్క సహాయ సహకారాలతోనే జరిగింది. అది ఈసారి కూడా ఆ రకంగానే నిర్వహించాలని మేము అనుకుంటున్నాం. ఎందుకన్నా పెద్ద ఎత్తున అది స్పందన వస్తుందని మేము అనుకుంటున్నాం. ఈసారి కూడా మేము మొత్తం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏడు వందల స్కూళ్ళకి వాటికి కూడా పంపించడం అనేటువంటిది జరిగింది. టెస్ట్ సెట్లు అనేటువంటివి ఆ సెట్లో మొత్తం ఈవెంట్లు ఏ ఏవి నిర్వహిస్తున్నాం, వాటి నియమ నిబంధనలు ఏంటి, సబ్ జూనియర్లు అంటే ఎవరు, జూనియర్లు ఎవరు అంటే, లేకపోతే సీనియర్లు అంటే ఎవరు, కేటగిరీలు, ఏ ఈవెంట్కి ఎంతమంది రావాలి, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అలాగే ఎంట్రీ ఫారాలు కూడా హెడ్ మాస్టర్ సంతకం పెట్టి సీల్ వేసి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము పెట్టాము. ఇప్పటికీ అన్నీ కూడా దాదాపు వచ్చేసాయి. వాటన్నిటిని మేము లిస్ట్ అవుట్ చేసి రేపటికి రెడీ అవ్వడం అనేటువంటిది జరుగుతోంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈసారి ఒక మాకు ఆనందం కలిగించే విషయం, ఆహ్వాన సంఘంలో ఉండడానికి మన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు, అలాగే విఎంఆర్డిఏ కమిషనర్ గారు, అలాగే డిఈఓ గారు, అలాగే డ్వామా తాలూకు ఆవిడ పూర్ణిమ గారు, వీళ్ళందరూ కూడా ఆహ్వాన సంఘంలో గౌరవ అతిథులుగా ఉండడానికి వాటికి కూడా వాళ్ళందరూ కూడా అంగీకరించడం అనేటువంటి జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా చాలా చురుగ్గా జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఈ బాలోత్సవాన్ని అందరూ తిలకించి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పుడు రమాప్రభ గారి ఈవెంట్ల గురించి వాటి గురించి మాట్లాడుతున్నాను.
అండి. నేను విశాఖ బాలోత్సవం తాలూకా ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. అలాగే గడిచిన బాలోత్సవంలో కూడా మాకు అనుభవం ఉంది. ముఖ్యంగా ఈ బాలోత్సవం నిర్వహణ తాలూకా ఉద్దేశం ఏంటంటే, ఏదైతే విద్యార్థి దశగా ఉన్నప్పుడు విద్యార్థులు వాళ్ళకి రకరకాల ఆర్ట్ ఫామ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక పాటలని, ఆటలని, డ్యాన్స్ అని. కాబట్టి అటువంటి వాటన్నింటికీ కూడా ఈరోజు విద్యా వ్యవస్థలో అవకాశం లేదు. కాబట్టి ఆ దాన్ని ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి విశాఖ బాలోత్సవం ఈ పిల్లల పండుగ పేరుతో ఎనభై నాలుగు ఈవెంట్లు ఇప్పుడు అంటే చిత్రలేఖనం నుంచి ఫైర్లెస్ కుకింగ్ వరకు, అలాగే పాటల నుంచి మన పద్యాలు గానం చేసే వరకు ప్రతిదీ కూడా, అంటే ఇవన్నీ కూడా చైల్డ్హుడ్లో గోత్రూ అవ్వాల్సిన అంశాలనే మేము బాలోత్సవంలో తీసుకోవటం అనేది జరిగింది. అందుకనే మా పాఠశాలలు కూడా పిల్లల్ని పెద్ద ఎత్తున పంపిస్తున్నారు. అందుకని ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యాలకి, తల్లిదండ్రులు కూడా చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని ప్రోత్సహించి బాలోత్సవాల్లో పాల్గొనేటట్టు చేయండి. వాళ్ళకి ఆసక్తి ఉన్న రంగంలో వాళ్ళు ఎదగడానికి ఇది ఒక ఎంట్రీ పాయింట్ యాక్టివిటీగా ఉంటుంది. అందుకని విశాఖ జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల యాజమాన్యాలు కూడా వాళ్ళ పిల్లల్ని రేపటి నుంచి జరిగే బాలోత్సవంలో పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, ఈ పోటీల నిర్వహణ అనేది చాలా క్లిష్టతరంగా ఉంటుంది. ఒకేసారి మొదటి రోజు ఇరవై ఆరు ఈవెంట్స్ జరుగుతాయి. ఒకేసారి సైమల్టేనియస్గా ఈవెంట్స్ అన్నీ జరుగుతాయి కాబట్టి ప్రతి ఈవెంట్కి కూడా జడ్జెస్ అనేది అవసరం. ఇప్పటికే నగరంలో ప్రముఖ వ్యక్తులు, ప్రతి రంగంలో కూడా నిష్ణాతులుగా ఉన్న దాదాపు వంద మంది జడ్జెస్ వాళ్ళ యొక్క పేర్లు స్వచ్ఛందంగా ఇచ్చారు. అంటే పిల్లల కోసం తపన పడే పెద్దవాళ్ళు, కళాకారులు, చాలా రచయితలు, ఇటువంటి వాళ్ళు చాలామంది ఈ బాలోత్సవానికి ముందుకొచ్చారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. అంటే పిల్లల్ని మనం సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేసే భాగంగా ఈ బాలోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రముఖులందరూ కూడా జడ్జిలుగా రావడానికి కూడా మూడు రోజులకి వాళ్ళు పేర్లు ఇచ్చారు. అలాగే వాలంటీర్స్, అంటే ఈ ప్రోగ్రామ్స్ నిర్వహణ అన్నింటిలో కూడా వాలంటీర్స్ చాలా కీలకమైన పాత్ర. అటువంటి వాలంటీర్స్ కూడా ఏ కాలేజీ విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఒక వంద మంది వాళ్ళ పేర్లు స్వచ్ఛందంగా మూడు రోజులు కూడా పనిచేయడానికి ఇచ్చారు. కాబట్టి ఇన్ని కలబోతలతో జరిగే ఈ విశాఖ బాలోత్సవం అనేది ఒక విశాఖపట్నం జిల్లాలో పిల్లలకి అతి పెద్ద పండుగ. ఈ పండుగను జయప్రదం చేయడానికి స్కూల్ యాజమాన్యాలతో పాటు తల్లిదండ్రులు, అలాగే అనేక మంది దాతలు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను.
ఇప్పుడు రేపటి నుండి ప్రారంభమయ్యే ఈ బాలోత్సవం సంబంధించి పెద్ద పెద్ద ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే సెంట్ ఆంథనీ స్కూల్ గ్రౌండ్లో మూడు పెద్ద స్టేజ్లు, ఇరవై స్కూల్ ఇరవై రూముల్ని ఈవెంట్ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. రేపటి నుండి మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో దాదాపుగా నగరం నుండి రెండు వందల పైగా స్కూల్స్ నుండి విద్యార్థులు పదివేల మంది వస్తారని అంచనా ఉంది. అదేవిధంగా దానికి తగ్గటువంటి ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి మీడియా ద్వారా స్కూల్ యాజమాన్యాలకి, వస్తున్న పిల్లలందరికీ విశాఖ బాలోత్సవం నుండి స్వాగతం తెలియజేస్తాం.